అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఇంటిని ఆరోగ్యకరమైన తాజా పాలు ఉత్పత్తులతో సంతోషపరచడంతో పాటు ప్రతి పాడి రైతులు సాధికారత చేకూర్చాలనేదే Heritage లక్ష్యం. ముప్పై మూడు సంవత్సరాలుగా ఇదే మా ప్రస్థానం. నాలుగు కోట్ల రూపాయలు చిన్న సంస్థగా మేము ప్రయాణం ప్రారంభించాము. ఈరోజు నాలుగు వేల కోట్ల పైగా విలువైన సంస్థగా ఎదిగాము. మా లక్ష్యం పట్ల నిజాయితీగా నిలబడే మా వాగ్దానమే ఈ సంస్థని నిర్మించింది.
నాణ్యతపై.
ఎలాంటి రాజీ లేకపోవడమే ఆ నమ్మకానికి పునాది. వినియోగదారులు సంతృప్తి, సంతోషాలు ఈ నమ్మకంతోనే మొదలవుతాయి. పాలు మాత్రమే కాదు, పెరుగు, నెయ్యి, పన్నీర్, ఐస్ క్రీమ్ ఇలా మీకోసం తయారు చేసే ప్రతి ఉత్పత్తుల్లోనూ మా డెడికేషన్ కనిపిస్తుంది. Heritage లో నాణ్యత అనేది ఒకరోజు కృషి కాదు, ఇది ప్రతిరోజు నిరంతరం కొనసాగే ప్రక్రియ. అందుకే మా ప్రతి ఉత్పత్తి ఇరవై ఐదు నాణ్యత పరీక్షలను దాటిన తర్వాతే బయటికి వస్తుంది. పరిశుభ్రత, ఆహార భద్రత ప్రమాణాల విషయాల్లో చట్టపరమైన ప్రమాణాలు కంటే మరింత కఠినంగా మా పరీక్షలు విధానాలు ఉంటాయి. ఐదు వందల మంది పైగా నాణ్యత నిపుణులను ఈ ప్రమాణాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇలా అత్యున్నత ప్రమాణాలను సాధించిన సురక్షితమైన పోషకాలు కలిగి ఉన్న తాజా ఉత్పత్తులే మీ ఇంటికి చేరేలా చూస్తాము. ఎందుకంటే మీరు మీ కుటుంబానికి కేవలం ఆహారమే కాదు, నమ్మకాన్ని అందిస్తారు. ఆ బాధ్యత మేము గౌరవంగా స్వీకరిస్తాము. Heritage వాగ్దానం మీ ఇంటి దగ్గరే ఆగిపోదు. మరోవైపు పాడి రైతులను శక్తివంతులుగా చేయడం కూడా మా బాధ్యతే. ప్రస్తుతం మేము తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపు మూడు లక్షల మంది పాడి రైతులతో కలిసి పనిచేస్తున్నాము. మూడున్నర దశాబ్దాలుగా మా భాగస్వామ్యం మూడు ముఖ్య సూత్రాలపై నిలబడింది. మొదటిది, సమయానికి రైతులకు ఖచ్చితమైన చెల్లింపు, ఆలస్యం చేయకుండా చేస్తాం. గత ముప్పై సంవత్సరాలలో ఈ చెల్లింపులో ఒక్కరోజు కూడా మేము ఆలస్యం చేయలేదు. రెండవది, పూర్తి పారదర్శకత. పాడి రైతుల ద్వారా మా దగ్గరికి వచ్చిన పాలు నాణ్యత పరీక్షలు, కొలతలు స్పష్టంగా ఉంటాయి. దీనివల్ల ప్రతిరోజు రైతు ఎంత సంపాదిస్తున్నారో వారికి స్పష్టంగా తెలిసిపోతుంది. మూడవది,
న్యాయమైన ధర.
నాణ్యత పరిమాణానికి తగ్గిన గౌరవం ప్రధానమైన ఆదాయాలు కల్పిస్తాం. వెటనరీ సర్వీసులు, పశు సంరక్షణ, మంచి దానా, శిక్షణ, డిజిటల్ సాధనాలు, ఆర్థిక రక్షణ మొదలగు విషయాల్లో రైతులు పురోగతి పెంచడానికి నిరంతరం పెట్టుబడి పెడతాం. ఎందుకంటే శక్తివంతమైన రైతులు సరైన జీవన విధానాన్ని నిర్మిస్తారు. ఆ విధానమే మీకు అందే ఉత్పత్తులు నాణ్యతలో ప్రతిఫలిస్తుంది. ఈ నిజాయితీ, పారదర్శకత విధానాలను మీదే Heritage ఫుడ్స్ను నిర్మించాం. మా విధానాలను చూడండి, మా నాణ్యత ప్రమాణాలను చూడండి, మా రైతులతో మేము ఎలా పని చేస్తామో మీరు చూడండి. మేము చెప్పింది నిజమని మీరు స్వయంగా చూసి నిర్ధారించుకోవచ్చు. దీనికోసం మేము మిమ్మల్ని సంతోషంగా ఆహ్వానిస్తున్నాము. ఇదే Heritage వాగ్దానం. మూడున్నర దశాబ్దాలుగా ప్రతిరోజు ఆచరణలో నిలబెట్టుకుంటున్న వాగ్దానం. ఇది తరతరాలకు కొనసాగించే మా అంకిత భావం. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.